గౌరవెల్లి ప్రాజెక్టు మిగులు పనులకు నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయడాన్ని స్వాగతిస్తూ హుస్నాబాద్లో సంబరాలు మిన్నంటాయి. అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. గౌరవెల్లి ప్రాజెక్టుకు నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడానికి కృషి చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మంజూరైన నిధులతో గౌరవెల్లి ప్రాజెక్టు నిర్వాసితులకు నష్టపరిహారంతో పాటు లక్ష ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందించేందుకు పంట కాలువల నిర్మాణం జరుగుతుందన్నారు. అదేవిధంగా హుస్నాబాద్లోని ఎల్లమ్మ చెరువుకు గౌరవెల్లి ప్రాజెక్టు నుంచి ప్రత్యేక తూము ద్వారా సంవత్సరం పాటు నీళ్లు నింపుకోవచ్చని పేర్కొన్నారు. ఇంకా అర్హులై are and are package అందని వారికి కూడా ప్యాకేజ్ ఇవ్వడం జరుగుతుందన్నారు.
మనకు A C P assistant commissioner of police office G O తీసుకొచ్చినా, జియో తీసుకొచ్చినా అవి జియోలు కాదు, నాలుకలు గీక్కునే టంగ్ క్లీనర్లు అన్ని కూడా బనాయించారు లోకల్ సోదరులు. మరి అవన్నీ ఎట్లా వచ్చినాయి? ఇలా గౌరవెల్లి ప్రాజెక్టు తీసుకొస్తామని మనం చెప్తే వాళ్ళు పదేళ్ళు తీసుకురాకుండా నిన్న మొన్నటి దాకా బనాయించారు. ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో మనం ప్రభాకర్ అన్న గెలిపించుకున్నాం. ప్రభాకర్ అన్న వచ్చినప్పుడు కూడా చాలా రకాలు మాట్లాడారు.